మన యూట్యూబ్ ఛానల్లో రైల్వే ఆస్పిరెంట్స్ కోసం అని చెప్పేసి డైలీ టార్గెట్ అనేటటువంటి ఒక టాస్క్ని తీసుకొస్తున్నా ఫ్రెండ్స్. దానివల్ల మీకేం బెనిఫిట్ అంటే, సో నేను పొద్దుగాల రోజు మార్నింగ్ మీకు ఒక టార్గెట్ ఇస్తాను ఫ్రెండ్స్. అంటే ఈ రోజు పలానా టాపిక్ చదవాలని చెప్పేసి అది నేను ఎట్లా ఇస్తా, సో మనకు రైల్వేలో ఉన్నటువంటి common syllabus, railway group D, N T P C, A L P, technician, R P F ఇట్లాంటి సంబంధించినటువంటి కామన్ సిలబస్ అంతా ఒక దగ్గర క్రోడీకరించి, సో దాంట్లో నుంచి రెగ్యులర్గా ఒక టాపిక్ మార్నింగ్ అయితే మీకు టార్గెట్ లెక్కడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఆ టాపిక్ కూడా నేను పొద్దు ఒకటేసారి హిస్టరీ మొత్తం చదవమని చెప్పాను. నేను హిస్టరీలో ఏ టాపిక్ చదివితే బాగుంటుంది, ఎట్లా చదవాలనేది కూడా చెప్తా ఫ్రెండ్స్. సో ఏ పుస్తకాలు రిఫర్ చేయాలనేది కూడా చెప్తా నేను అందులో. సో మీరేం చేయాలి, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆ టాపిక్ని చదివి దాని తర్వాత ఈవినింగ్ నేను ఏం చేస్తా అంటే మన యూట్యూబ్ ఛానల్లోనే కమ్యూనిటీ దాంట్లో సో దానికి సంబంధించినటువంటి ప్రశ్నలు అయితే వేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అప్పుడు మీరు ఆ వేసినటువంటి ఐదు ప్రశ్నలను కనుక ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకొని మీ ప్రిపరేషన్ ఏ విధంగా ఉందో తెలుసుకునేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. దీనివల్ల ఏమైందంటే మీకు చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ అయితే పెరుగుతుంది ఫ్రెండ్స్. దాని తర్వాత మనం ఇంటి దగ్గర నుండి ప్రిపేర్ అవుతున్నాం అనుకో, మనం చదువుతూనే ఉంటాం కానీ మన సిలబస్ అనేది ముందడి పోదు ఫ్రెండ్స్. కానీ ఇట్లాంటి డైలీ టార్గెట్లు వేరే వాళ్ళు మనం ఒక టార్గెట్ పెట్టడం వల్ల సో మీ సిలబస్ ముందుకు పోయేటటువంటి ఆస్కారం ఉన్నది. అదేవిధంగా మీ పక్కన ఉండేవాళ్ళు అంటే ఇప్పుడు దరిదాపులో ఒక వంద మంది సో దీంట్లో డైలీ టార్గెట్లో పాల్గొన్నారు అనుకుందాం. సో వాళ్ళతో మీకు కంపారిజన్ చేసుకునేటటువంటి ఆస్కారం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. దాని తర్వాత ఇట్లాంటివే సేమ్ ఇదే పెట్టి లాస్ట్ టైం ఒక యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు పెడితే చాలామంది స్టూడెంట్స్కి ఉద్యోగాలు అయితే వచ్చినాయట ఫ్రెండ్స్. సో మన యూట్యూబ్ ఛానల్ యొక్క లక్ష్యం ఏంటిది, మీకు అందరికీ ఉద్యోగాలు తీసుకురావడమే మన యూట్యూబ్ ఛానల్ యొక్క లక్ష్యం. అందరికంటే మ్యాక్సిమం ఎంతమందికి వీలైతే అంతమందికి. సో సో నేను కూడా అది ఎందుకు ఆ కాన్సెప్ట్ నచ్చింది కాబట్టి అది కూడా మన యూట్యూబ్ ఛానల్ ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటున్నా. సో వంద రోజుల కాన్సెప్ట్ మనం ఇంప్లిమెంట్ చేసినాం, దానివల్ల చాలామంది స్టూడెంట్స్కి జాబ్ వచ్చినాయి. సో ఇది కూడా మనం ఇంప్లిమెంట్ చేద్దాం ఫ్రెండ్స్. ఏంటిది, డైలీ టార్గెట్. డైలీ మనం టార్గెట్ ఇస్తాం, చదవండి, ఈవినింగ్ ఒక ఐదు ప్రశ్నలకు ఆన్సర్ రాయండి ఫ్రెండ్స్. సో అది నేను ఎల్లుండి నుంచి స్టార్ట్ చేస్తా. సో రేపంతా ఒకసారి మీ సిలబస్ అంతా ఒకసారి చెక్ చేసి ఎల్లుండి నుంచి అయితే ఈ ప్లాన్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే సార్ ఈ పద్ధతి బాగున్నది మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం అనుకుంటే ఏం చేయండి అంటే, సో ఈ వీడియో కింద కామెంట్ పెట్టండి, ఎస్ సార్ మేము రెడీగా ఉన్నాం, మీ యొక్క డైలీ టార్గెట్లో పార్టిసిపేట్ చేస్తాం. అదేవిధంగా మీరు వేసినటువంటి ఐదు ప్రశ్నలు ఏవైతే ఐదు ప్రశ్నలు వేయబోతున్నారో వాటిని హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ చేస్తాం. అదేవిధంగా మీరు ఎవరైతే వంద మందో యాభై మందో పాల్గొంటున్నారో కదా, సో అందులో నెంబర్ వన్ లెక్క నేను ఉండడానికి ప్రయత్నం చేస్తా అనుకొని ఒక దృఢమైనటువంటి నిశ్చయంతో తగ్గేదేలే అన్నట్టుగా సో దీంట్లో పార్టిసిపేట్ కానీ ప్రయత్నం అయితే చేయండి. సో ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.